Praise the lord. అందరికీ ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘన శ్రేష్టమైన నామం, ఆ నామములో మీ అందరికీ, పరిశుద్ధులైన మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరొకసారి మీకు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేయడానికి ప్రభు ఇచ్చిన ఈ కృప కలిగిన సమయం కొరకు ప్రభుకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కృతజ్ఞతలు ఎప్పుడూ చెల్లించాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కృతజ్ఞతలు చెల్లించడానికి దేవుడు అనేక సందర్భాలు మనకి ఇచ్చాడు, అనేకమైన సందర్భాలు ఇచ్చాడు. ప్రతి సందర్భాన్ని బట్టి ప్రభువుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కృతజ్ఞతలు చెల్లించుట దేవుని చిత్తం అంటాడు. కృతజ్ఞతలు చెల్లించడం దేవుని చిత్తం. చూడండి, దేవుని యొక్క లేఖనాల్లో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో ఇలా రాయబడి ఉంది. 5వ అధ్యాయము 18వ వచనములో, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట మీ విషయంలో దేవుని చిత్తం అంటాడు. ప్రతి ఉదయాన్నే లేచినప్పుడండి కృతజ్ఞత చెల్లించాలి. నాకు ఈ రోజున అనగా 5/5/25 ఈ రోజున దేవుడు నాకు ఒక నూతనమైన దయా కిరీటాన్ని ఇచ్చి ఇంకొక సంవత్సరంలోనే నడిపించాడు. ఇన్ని సంవత్సరాలు నన్ను పెంచి, పోషించి, దీవించి, అన్న వస్త్రాలు అనుగ్రహించి, నాకింత మంచి స్థాయిని, ఇంత మంచి దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన రక్షణను, ఆయన రక్తాన్ని, ఆయన వారసత్వాన్ని ఇచ్చిన దేవునికి నేను ఎంతైనా కృతజ్ఞతలు చెల్లించవలసిన వాడనై ఉన్నాను. ఎందుకంటే ప్రభు అంటాడు, ప్రతి విషయం నందు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, ఈరోజు నేను ఏమైనా ఉన్నానంటే అది నీ కృప వల్లనేనయ్యా అని చెప్పాలి. నేనే కాదు, ఈ భూమి మీద ఊపిరి కలిగిన ప్రతి వ్యక్తి కూడా దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకు చెల్లించాలో తెలుసా? వారు తింటున్న ఆహారము వారు పీలుస్తున్న గాలి, వారు తాగుతున్న నీరు, వారు ఉంటున్న గృహము, వారు ధరిస్తున్న వస్త్రాలు, వారు కలిగి ఉన్న ఆరోగ్యము, వాళ్ళకి కలిగి ఉన్న సమస్తము ఏదైనా ఉన్నాయి అంటే వాళ్ళు సొంతంగా ఏది తెచ్చుకోలేరండి. అన్నీ దేవుడు ఇవ్వాల్సినవే, దేవుడిచ్చినవే. కనుక అవన్నీ ఇచ్చిన వాళ్ళకి thanks చెప్పాలి కదా. ఎవరైనా ఏదైనా చిన్న సహాయం చేసినా thanks చెప్తాం కదా. అది అలాంటిది ప్రభు నువ్వు పుట్టినది మొదలుకొని ప్రతిరోజు నీకు అన్నీ ఇస్తున్నాడు కదా, thanks చెప్పాలి. ఈ రోజున నేను ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎందుకనంటే అది దేవునికి ఇష్టం అంటండి. దేవుని ఇష్టం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఆయన చిత్తం. ఆయన కృతజ్ఞత లేని వారి పట్ల, కృతజ్ఞత కలిగిన వారి పట్ల కూడా తన సూర్యుని ఉదయింపు చేస్తున్నాడు, తన వర్షాన్ని కురిపిస్తున్నాడు, తన యొక్క ధననిధిలో నుంచి వస్తున్న గాలిని పీల్చుకోవడానికి అవకాశం ఇచ్చాడు. కానీ ఆ కృతజ్ఞత లేని వారి కోసం ఆయన ఏం చెప్పట్లేదు. కానీ ప్రభు ఏం చెప్తున్నారంటే కృతజ్ఞత చెల్లించడం ప్రభు చిత్తం. ఈ రోజున మీరు ఉదయాన్నే లేచి కృతజ్ఞత చెల్లించారా? ప్రభువా, ఈ సూర్యుడిని చూస్తున్నానంటే, ఈ యొక్క దినాన్ని చూస్తున్నానంటే ప్రభు అది నీ కృపే కానీ, నా యొక్క బలం కానీ, ఆరోగ్యం కానీ, నా యొక్క జాగ్రత్తలు కానీ ఏది కాదు అని ప్రభువుకు చెప్పాలండి. ఇగో దేవుని యొక్క లేఖనాల్లో చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 20వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృతజ్ఞతాస్తుతులు ఎవరి ద్వారా చెల్లించాలంటే యేసుక్రీస్తు ద్వారా చెల్లించాలంట, ప్రభు ద్వారా చెల్లించాలంట. ఎందుకు అనంటే ఆయనే మన కోసము తన ప్రాణం పెట్టి ఈ రోజున తండ్రి అని ఇప్పుడు ఇక్కడ మనం చదువుతున్నాం కదా, ఏమనంటాడండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి, తండ్రి అయిన దేవునికి, తండ్రి ఆయన ఎలా తండ్రి అయ్యారు మనకి అంటే యేసుక్రీస్తుని ఎందరైతే అంగీకరించారో వారందరూ దేవుని కుమారులగుటకు ఆయన మనకి అధికారం ఇచ్చాడు. మనం ఆయన తండ్రి అయితే, మన కుమారులమైతే అందుకు కారణము ప్రభు రక్తం, ప్రభు త్యాగం, ప్రభు రక్షణ, ప్రభు ప్రేమ. అందుకనే ఆయన ద్వారా కృతజ్ఞతలు చెల్లించాలంట. అలా కృతజ్ఞతలు చెల్లించినప్పుడు ప్రభువు ఎంతో ఇష్టపడతారు. చూడండి, కొలసీ పత్రికలో 3వ అధ్యాయములో 3:17 చదువుతున్నానండి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము ఏముందంటే, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మరేమి చేసినను, మీరేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయండి. చూడండి, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను, మాట చేత అంటే నా దగ్గర ఏమీ లేవు ప్రభుకి ఇవ్వడానికి, మాట చేత అయ్యా నువ్వు నాకు ఇది చేసావు ప్రభువా, నీకు కృతజ్ఞతలు ప్రభువా, నువ్వు నాకు ఆరోగ్యం ఇచ్చావు ప్రభువా, నువ్వు నాకు ఆనందాన్ని కలుగజేసావయ్యా, నాకు ఆహారాన్ని ఇచ్చావయ్యా, మంచి భార్యనిచ్చావయ్యా, మంచి బిడ్డల్ని ఇచ్చావయ్యా, మంచి మరి నీ సన్నిధిలో ఒక మంచి స్థానాన్ని ఇచ్చావయ్యా అంటూ ఏ విషయంలో కూడా అవన్నిటికీ కృతజ్ఞతలు నీ నోటి మాట ద్వారా నేను చెల్లిస్తూ, అయితే ఇంకా కొంత వెళ్ళి క్రియల ద్వారా, అనగా ఆయన సమాజంలో, ఆయన సంఘం ఎదుట వారందరినీ పిలిచి వారందరికీ ప్రభు యొక్క సాక్ష్యం చెప్పి వారందరినీ సంతోషపరచి ఏదైనా వారికి ప్రభు పేరట బీదలని, అనాథలని, సంఘస్థుల్ని, మరి ఇంకెవరైనా సహోదరులు ఎవరికైనా ఏదైనా సంతోషపరచి క్రియల ద్వారా కృతజ్ఞతలు చెల్లించవచ్చు. అలా చెల్లించడం అంట సమస్తమును యేసుక్రీస్తు పేరుతోనే జరగాలంటండి. యేసుక్రీస్తు వారి పేరుతోని అది చేయమని ప్రభు యొక్క వాక్యం చెప్తుంది. చూడండి, మరి ఒక మాట మీకు దేవుని యొక్క లేఖనాలలో ఇలాగ రాయబడి ఉంది. చూడండి, తెసలోనికలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో 3వ వచనము ఇలా చెప్తుంది. తెసలోనికలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన, క్షమించండి, తెసలోనికలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం, మీ ప్రయాసమును మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణ పూర్వకమైన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థన యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఇక్కడ రెండో మాట ఏం రాస్తుందంటే, ఎల్లప్పుడూను ఎల్లప్పుడూను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎప్పుడో మనసు పుట్టినప్పుడు, బాగా సంతోషంగా ఉన్నప్పుడు, అవసరానికి మించిన సంతోషం వచ్చేసినప్పుడు కృతజ్ఞతలు కాదు, కానీ ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలంట. ఎప్పుడు దేవునికి ప్రభు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలంట.
ఇంకా చూడండి, దేవుని యొక్క మాటల్లోని తెస్సలోనికలకు రాసిన పత్రికలోని ఇందాక చదువుకునే విషయంలోని ప్రతి విషయంలోనూ కృతజ్ఞతలు చెల్లించాలని రాసింది. ఎలాగంట? మానక చెల్లించాలి, యేసుక్రీస్తు ప్రభు ద్వారా చెల్లించాలి, అలాగనే ప్రతి విషయంలోనూ చెల్లించాలి. ప్రతి విషయంలోనూ అనంటే మేలులు జరిగినప్పుడే కాదు, ఏదైనా సమస్య వచ్చినా సరే కృతజ్ఞత చెల్లించాలంట. మొన్న ఈ మధ్య ఒక కూడికకి వెళ్ళాను. వారు తమ బిడ్డను పోగొట్టుకున్నారు. అది ఆదరణ కూడిక. ఆ ఆదరణ కూడికలోని అక్కడ వాళ్ళు వేయించుకున్న బ్యానర్ మీద ఏమని రాశారు తెలుసండి? కృతజ్ఞతాస్తుతి కూడిక, ఆదరణ కూడిక అని రెండు లైన్లు రాశారు. కృతజ్ఞతాస్తుతి కూడిక, ఆదరణ కూడిక. ఆ రెండు అసలు తూర్పు పడమర అంత దూరం దూరంగా ఉంటాయి. కృతజ్ఞత కూడిక వేరు, ఆదరణ కూడిక వేరు. అది ఏదైనా దొరికినప్పుడు కృతజ్ఞత చెల్లిస్తారు, పోగొట్టుకున్నప్పుడు వాళ్ళనే మనం ఆదరించడానికి వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆ కుటుంబస్తులు వాళ్ళ విశ్వాస యొక్క పరిమాణము ఏ స్థాయిలో ఉందంటే కృతజ్ఞత స్తుతి కూడికంటండి బిడ్డ పోగొట్టుకుని. కృతజ్ఞత స్తుతి కూడిక ఆ మాట చూస్తేనే అబ్బా ఏం మాట రాశారు వీళ్ళు అని. అంటే పోగొట్టుకున్నప్పుడు ఎవరు కృతజ్ఞతలు చెప్పరు, కానీ వీళ్ళు పోయినా సరే ప్రభువా ఎందుకు ఇచ్చావో, ఎందుకు తీసుకున్నావు. ఇది యోబు లాంటి భక్తుడి స్థాయి. ఆయన ప్రభువే ఇచ్చెను, ప్రభువే తీసుకున్నాను, ప్రభుకే స్తుతి కలుగును గాక అని ప్రభు యొక్క వాక్యంలో ఆయన 2వ అధ్యాయంలో చెప్పారు. ఆ యోబు గ్రంథంలో దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. ఆయన బిడ్డలందరూ సుమారు 10 మంది బిడ్డలు చనిపోయారు. ఆయన ఆస్తి పోయింది, ఆయన ఆరోగ్యం పోయింది, ఆయనకున్న సమస్తం ఒక్క రోజులోనే తుడిచిపెట్టుకుపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆయన మరి దేవుని ఎదుట పలికిన ఆ గొప్ప పలుకుంది, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, ఆయనకే స్తుతి కలుగును గాక అన్నాడు, ఆయనకే మహిమ కలుగును గాక అన్నాడు. కృతజ్ఞత చెల్లించడం ప్రభుకి ఇష్టం. కృతజ్ఞత చెల్లిస్తే ప్రభు ఆ కృతజ్ఞతలోను ఉన్న దీవెన నీ జీవితంలో రెండింతలుగా ఇస్తాడు. యోబు భక్తుడికి ఎలాగైతే ఇచ్చారో అలాగా నీ జీవితంలో ఆయన రెండింతలుగా కృతజ్ఞత చెల్లించే వారికి దీవెన అనుగ్రహిస్తారు. దేవుని యొక్క సన్నిధిలోని చూడండి, మరొక మాట చెప్తున్నాను. ఇగోండి, తెస్సలోనికలకు రాసిన పత్రికలోని 2వ అధ్యాయములో 13వ వచనం.
ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చి వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యముని దానిని అంగీకరించితిరి గనుక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మానక, మానక ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో ఇది చెల్లించాలి. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా చెల్లించాలి. అలాగ చెల్లించడం దేవుని చిత్తం. ఇగో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే మానక ఎల్లప్పుడూ, ఇంకో దగ్గర ఏం రాసింది? ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటండి. మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో విస్తరించాలని మరొక మాట రాసి ఉందండి వాక్యంలో. రోజు కృతజ్ఞత చెల్లించుటలోని విస్తరించాలంటే ఈరోజు ఏదో ఒకటి రెండు విషయాల్లోని తండ్రి ఉదయాన్నే నన్ను లేపేవయ్యా, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా నేను బయటికి వెళ్ళి వచ్చాను, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చావయ్యా, నీకు వందనాలు అని ఏదో అప్పుడు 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 పలికామేమో. కానీ ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే విస్తరిస్తూ ఉండాలంట. ప్రతి విషయంలో విస్తరిస్తూ ఉండాలంట కృతజ్ఞతలు చెల్లించడం. కృతజ్ఞత చెల్లించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబు చాలా పేదరికంలో ఉన్నారు. ఆయన ఎలాగంటే చదువుకోవాలన్న ఆశ, బాగా చదువుకోవాలన్న ఆశ. అందుకనే ఆయన పగలంతా వాళ్ళ అమ్మ బట్టలు ఉతికే సబ్బులు ఇచ్చేది, అమ్మి తీసుకురారా, మరి తీసుకొస్తే దాన్ని బట్టి మనం జీవనం సాగిద్దాం అని. ఆయన ఇంటిని చూసుకునేవాడు చిన్నతనంలోనే, అదే సమయంలో చదువుకునేవాడు. ఆ చదువుకోవడానికి ఎంత ఆశ అంటే మరి ఆ సబ్బులు ఒక 4 సబ్బులు ఎక్కువ అమ్మితే ఆ స్కూల్కి పనికొస్తాయని, ఇంటికి పనికొస్తాయని ఎక్కువసేపు కష్టపడేవాడు. అదే సమయంలో ఆసక్తిగా చదువుకునేవాడు. అదే సమయంలో అమ్మకి సహాయంగా ఉండేవాడు. అలాంటి పేదరికంలోని సరైన భోజనం దొరక్క ఆ సబ్బులు బరువుతోని తిరుగుతూ ఉంటే ఒక్కొక్కసారి సొమ్మసిల్లిపోయేవాడు. అలా సొమ్మసిల్లి ఒక ఇంటి దగ్గర సబ్బులు పెట్టెలా పెట్టేసి ఆ ఎండలో తిరిగి తిరిగి ఉన్నాడేమో, అలా కన్ను పడిపోయాడు. ఆ తల్లి, ఆ ఇంటి గల మరి ఆ మహిళ తలుపు తెరిచి చూసేటప్పటికి ఒక బాబు అలా కంటి ముందు అలా పడి ఉండడం చూసి చాలా జాలేసింది, లేపింది. ఏంటి నాన్న ఇక్కడ పడుకున్నావు? అమ్మా ఇది నా సంగతి, ఇది నా పరిస్థితి, కృతజ్ఞతలు అమ్మ మీరు లేపారు, నాకు ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తారా అని అడిగాడు.
తెచ్చింది, నీళ్ళు ఇచ్చింది. ఆ నీళ్లు ఇవ్వబోయి మళ్ళీ తీసుకుంది. ఆగు నాయన ఆగు అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళి ఒక బన్ రొట్టి, బ్రెడ్ తీసుకొని వచ్చింది. దాంతోపాటు ఒక వేడి గ్లాస్ పాలు తీసుకొని వచ్చింది. బాబు నీళ్లు కాదు కానీ ముందు ఈ రొట్టె తిని నీళ్లు తాగి ఈ వేడి పాలు తాగు నాన్న అంది. కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. కష్టాల్లోని ఎవరైనా బాగా ఆదరిస్తే భలే ఉంటుందండి. సమృద్ధి కలిగినప్పుడు అందరూ ఇస్తారు. అన్నీ ఉన్నప్పుడు దొరికిన దానికి పెద్ద విలువ ఉండదు. లేనప్పుడు దొరుకుతుంది చూడండి, అది చాలా విలువైంది. ఆ విలువైంది ఆవిడ తెచ్చిచ్చింది. బ్రెడ్ తిన్నాడు, పాలు తాగాడు. పాలు తాగి, అమ్మ నేను సబ్బులున్నాయి అమ్మడానికి వెళ్ళాలి అన్నాడు. అప్పుడు ఆవిడ అన్నదంట, అయ్యా ఆ సబ్బులు నేను కొనుక్కుంటానులే, ఇక్కడ ఉంచేసేయ్ అని చెప్పేసి దానికి కావాల్సిన ధనం ఇచ్చేసి పంపించింది. ఆవిడే ఆ మేలు చేసిన ఆవిడకి ఎలా కృతజ్ఞత చెల్లించాలో అర్థం కాలేదు. రెండు చేతులు జోడించి వందనాలు, వందనాలమ్మా, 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 నాకు ఇవాళ ఎంతో సాయం చేశారమ్మా అంటూనే ఉన్నాడు. పర్వాలేదులే అయ్యా, నేనేం పెద్దగా చేయలేదు, నేను చేసింది ఏమీ లేదు అని పంపించేసింది. కొంతకాలం తర్వాత ఆ తల్లిగారు వృద్ధురాలైంది. ఆమె బిడ్డకి గుండె తాలూకా సమస్య వచ్చింది. ఆ గుండె సమస్య వచ్చినప్పుడు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ ఆ వైద్యులు చూసి దీనికి చాలా ఖర్చు అవుతుంది, ఇన్ని లక్షలు అవుతుంది అని అంటే, అయ్యా నేను పేదదాన్ని అయ్యా, నేను కట్టలేనయ్యా, నా దగ్గర అంత డబ్బు లేవయ్యా అని బ్రతులాడుకుంటుంటే లోపల నుంచి మరి ఆ యొక్క డాక్టర్ గారు ఎవరైతే ఈ సంగతులు చెప్తున్నారో వారిని లోపలికి పిలిచారు. పిలిచి ఆమె కోసం సిద్ధం చేయండి, ఆపరేషన్ మనం చేద్దాం అన్నారు. అమ్మ డాక్టర్ గారు మీకు ఆపరేషన్ చేయడానికి ఒప్పుకున్నారు, మీరు తర్వాత డబ్బులు కడదురు కానీ ముందు ఆపరేషన్ జరిగించండి అని అడిగారు. ఆపరేషన్ జరిగింది, ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆవిడకి కావాల్సిన మందులు అన్నీ ఉచితంగా సమకూరుస్తున్నారు. ఏంటయ్యా ఇప్పుడు నాకు వీళ్ళు అన్నీ మీరు చేస్తున్నారు, ఇన్నోటి ఇస్తున్నారు, నా దగ్గర డబ్బులు లేవయ్యా, మీరు ఎంత అవుతుందో చెప్పండి అయ్యా, నాకేమో జరుగుతుందో, నేను ఎక్కడ దొరుకుతుందో అది తీసుకొచ్చి కట్టడానికి ప్రయత్నం చేస్తానండి అయ్యా అంటూ ఆవిడ బ్రతులాడుతుంది. అమ్మా ఇంకా డాక్టర్ గారు బిల్లు ఇవ్వలేదమ్మా, చెప్తామమ్మా చెప్తామని.
మొత్తానికి చెప్పారు. ఆ బిల్లు ఇదిగోమ్మా డాక్టర్ గారు నీకు ఈ బిల్లు ఇమ్మన్నారు, ఇది కట్టేసండి మీ పగ అని అన్నారు. ఆ బిల్లు తెరిచింది, ఆ కాగితం తెరిచి చూసింది. చూస్తే అందులో ఏముందంటే ఒక బ్రెడ్, ఒక గ్లాస్ పాలు అని రాసింది. బ్రెడ్, గ్లాస్ పాలు, ఏంటిది బిల్లు? విచిత్రంగా అనిపించింది ఆవిడకి. డాక్టర్ గారు పిలుస్తున్నారమ్మా, నిన్ను లోపలికి రా అన్నారు. వెళ్ళారు. అక్కడ డాక్టర్ ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్ గారు. ఆయన ఈ గుండె ఆపరేషన్ చేయడానికి ఆయనకు నమస్కరించింది. అయ్యా ఏంటండి ఇది అని అంటే, అమ్మ మీరు నన్ను గుర్తుపట్టకపోవచ్చు, అప్పుడు నేను చిన్నపిల్లాడిని, అప్పుడు మీరు యవ్వనస్తులు, ఇప్పుడు మీరు పెద్దవారు అయ్యారు, నేను యవ్వనస్తుడిని అయ్యాను. నాకు ఒకానొక దినమున నేను సబ్బులు అమ్ముకుంటూ మీ ఇంటి ముందు మూర్ఛిల్లి పడితే మీరు నాకు గ్లాస్ పాలు ఇచ్చారమ్మా, రొట్టె పెట్టారమ్మా, నన్ను ఆదరించారమ్మా. అప్పటి నుంచి నేను వెతుకుతున్నానమ్మా మీకు కృతజ్ఞత చెల్లించడానికి. మిమ్మల్ని తర్వాత వెతికానమ్మా, మీరు అక్కడ లేరు. నేను ఇక్కడికి వచ్చేసాను, ఈ ఊరు వచ్చాను, మీరు అనుకోకుండా కనిపించారు, నేను మిమ్మల్ని గుర్తుపట్టాను. అంతకుముందు వీళ్ళు మీకు తెలియదు కాబట్టి వాళ్ళు అయిన ఖర్చు చెప్పారు. అయితే మీ బిల్లు గ్లాస్ పాలు, రొట్టె అనగానే ఆవిడ ఎంతో సంతోషం అయిపోయింది. ఎప్పుడైతే చేసిన మేలును బట్టి కృతజ్ఞత చెల్లిస్తామో మన దేవుడు కూడా అంతే సంతోషిస్తాడు. మనం కృతజ్ఞతలు చెల్లించడం దేవుని చిత్తం. యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతలు చెల్లించడం దేవునికి ఇష్టం. కృతజ్ఞతలు చెల్లించడంలో విస్తరించడం, మానక కృతజ్ఞతలు చెల్లించడం దేవునికి ఇష్టం. అలా కృతజ్ఞతలు చెల్లిద్దాం. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord.